నా బర్త్డే చేయవా అక్క? నాకు ఒక గిఫ్ట్ ఇవ్వండి. మీ అందరు కలిసి ఐఫోన్ గిఫ్ట్ ఇవ్వండి. నోట్లో ఎందుకే అది పెట్టుకున్నావు బుగ్గ?
చూడండి, మేము ఎట్లా డెకరేషన్ చేసినామో. నేను కోమలి కలిసి చేసినాం. కింద కూడా బెలూన్స్ ఉన్నాయి చూడండి. Jyothi గురించి ఒక్క విషయంలో ఏం చెప్పాలంటే ఏం చెప్తావు చెప్పు.
మా చెల్లి బంగారం.
నేను చెప్పాలంటే క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్తా. Because తెలుసు కాబట్టి, తెలుసు కదా మీ అందరికీ, Jyothi అంటే రిషి స్టైలిష్ ప్రాణం కాబట్టి.
పిండి కదా మీరు ఎవర్రా టమాటాలు గుడ్లు అంటున్నారు.
రండి రండి రండి.
లోపల స్పెషల్ పర్సన్.
కొట్టారు కదా.
బెలూన్స్ తో కొట్టాలి.
నాకు భయం వేస్తుంది. నీకు భయం వేస్తుంది.
Happy birthday Jyothi.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా.
నా లైఫ్ లో ఇప్పుడు ఇన్ కేస్ నేను ఒక చాక్లెట్ కూడా తీసేయలేను నా పిల్లకి. ఫస్ట్ టైం ఇట్లా జరుపుతున్నాం.
పసి చిలక పసి చిలక నీ కలనే కన్నానే.
హ్యాపీ బర్త్డే జ్యోతమ్మ.
ఏముంది పేరు చదవండి.
లాస్ట్ మీద ఎంత మిస్ అయ్యాను తెలుసా? అంటే సెకండ్ ఇయర్ లో మిస్ అయ్యాను, ఏడ్చాను. అమ్మని కూడా, అమ్మ మిస్ అవుతాను, అది ఉంటది ఆల్వేస్.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
చిన్నోడు ఆయనకి మాటలు రావు పాపం. నాకు మా అన్నకి ఎప్పటికీ ప్రేమ ఉంటది.
సో గైస్, ఎంత కోపం ఉన్నా ఇప్పుడు ఇది చూస్తే సాల్వ్ అయిపోతుంది అనమాట.
కుక్కకు షూ వేసినాం గైస్.
ఒకటే
సాక్స్ కూడా వేసిందే. నాలుగు నాలుగు షూ వేసిందే లప్పి.
మూడు.
లప్పి అంటే చిన్న దగ్గరికి ఇగో గైస్, ఈ రోజు స్పెషల్ డే ఉందన్నమాట. Happy birthday. అబ్బా భలే ఉన్నారా, ఉడతలా భలే ఉన్నారా.
పట్టం పట్టదు అది.
సరే ప్లీజ్ నీకు అబ్బా ఇదైతే మరి.
చిన్న ఉందా ఇది ఎలకగా నేను
సో గైస్ మ్యాటర్ ఏంటంటే, Jyothi లాస్ట్ టైం మనల్ని అడిగింది, నన్ను ఎక్కడికి తీసుకెళ్తలేరు, మరి రిషాన్ కూడా నాకు టైం ఇస్తలేడు, మా మమ్మీ బిజినెస్ పని మీద అటు ఇటు తిరుగుతుంది, అప్పుడప్పుడు మాత్రమే మా మమ్మీ టైం ఇస్తుందని మస్తు బాధపడ్డది. సో ఆమె రేపే వెళ్ళిపోతుంది కాబట్టి సాయి గాడు సాయి పార్ట్నర్ అయినా అట్లా అంటే కొట్టి చంపేస్తుంది.
లేదు కోమలి.
అసిస్టెంట్
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అసిస్టెంట్ రా, అసిస్టెంట్ గా పెట్టుకొని పాపం ఒక మాట సాయిబాబా చెప్పంగానే మొత్తం డెకరేషన్ కి
అసిస్టెంట్ కాదు, పండు పండు అసిస్టెంట్ నాకు, నీకు తెలుసు.
అసలు అదొక పని అనుకుంటుందా పాడుతుంది
అయితే యాక్చువల్లీ ఏమైందంటే మాకు బాగాలేదని చెప్పి
బూలు ఊదలే మాయా నేను ఇందాక.
గీరాలే
ఒకటి కొడితే పోతుంది. సో కోమలి చేసింది. కోమలికి 100%లో 5% మాత్రమే.
పాపం.
ఇది 10%, నేనైతే 10% చేస్తాను.
అది కూడా ఏంటంటే పాపం అది ఎంత ప్రేమతో ఇష్టంతో అన్ని రకాలుగా తెచ్చి అదే డబ్బులు ఖర్చు పెట్టి ఈ సాయిగాడి కోసం మా బావ చెప్పిండని మా వదిన కోసం అని చెప్పి అట్లా ఇన్ని చేసుకోదులే.
పెట్టుకుంటా స్కానర్.
సో యాక్చువల్లీ Jyothi birthday ఇప్పటివరకు మేము ఎప్పుడు చేయలేము. ఎందుకంటే Jyothi బర్త్డే శ్రీయన్న బర్త్డే ఒకటే రోజు.
అవును,
ఇక్కడ పోవాలా ఇక్కడ పోవాలా అర్థం కాదు. శ్రీయన్ననేమో పొద్దున 9 గంటలు లేవగానే ఫోన్ చేస్తాడు, అయిపోయిందా రెడీ అయినా పోదు మా ఫామ్ హౌస్కి అని చెప్పి.
ఫస్ట్ మనం అక్కడ ఉన్నప్పుడు
సో రేపు వెళ్ళిపోతుంది Jyothi, అందుకోసమే.
పోయినసారి మేము
ఆమె అడిగిన లాస్ట్ విష్ ఒకటి బయటికి తీసుకెళ్ళాం అంటే లాస్ట్ అంటే ఫారెన్ వెళ్ళే ముందు ఆమె అడిగిన లాస్ట్ విష్ ఒకటి నన్ను బయటికి తీసుకెళ్ళి ఒక ట్రిప్ వేయండి, ఇంకోటి నా బర్త్డే చేయవా అక్క, నాకు ఒక గిఫ్ట్ ఇవ్వండి, మీ అందరు కలిసి ఐఫోన్ గిఫ్ట్ ఇవ్వండి.
బయటికి పోలేకపోయినాం, అందుకే మా ఇంటి ముంగటనే రూమ్
అరే
మీ కూతురు
తీసుకుంటుంది.
అలా మరదలు పెట్టేస్తుంది.
కంటే ఎగురుతున్నావు, ఎగురు పో మీ భర్త దగ్గర కూడా.
అంట
పోరా మరి నాకు ఎలా చిరాకు దిగుతుంది వీడితో ఉండి ఉండి.
నిజం చెప్పు, సనకన్నా, అరే నిజం చెప్పు, సనకన్నా కోమలే బాగుంటుంది కదా, బట్ చెప్పొద్దు అట్లా.
అది ఏమైనా లవ్ అయినా వేస్తాము.
ఏ నేనేం అనలేదు.
ఎవరు ఏమనుకున్నా ఎవరు దాలేమో ఆర్డర్ మాడికే మనం మంచిగా ఉంటాం.
ఇక్కడ పరంజీ ఒక జీవి ఇప్పుడు మనము ఇప్పుడు రివీల్ చేద్దాం.
పాపం అది, పాపం దాన్ని పాపం చూపెట్టరు, నేను చూపెట్టరు పాపం అది అప్పటి నుంచి అదే తయారు చేస్తుంది.
అగో నోట్లో ఎందుకే అది పెట్టుకున్నావు బుగ్గ?
పాపం ఎవరు పెట్టింది అనుకున్నా.
అరే కాదు కానీ అక్కిగాడికి ఏం చేసావురా?
తను చూసిపోతుంది చాలు.
ఈ డోర్ కాదు, ఇది బాల్.
ఏ రిప్పుగా అక్కిగాడికి ఏం చేసావే?
ఏం చేశాను?
కాళ్ళకి శాండీలు ఏంది, షూ ఏంది?
ఆ దాంట్లో శంకర్ గడేసిండు, తమ్ముడు వేసిండు.
అవి బయటికి వర్షాకాలం వచ్చింది కదా, బయటికి వెళ్తే మా వాడు నీట్గా ఉండాలని వేసాం. అది
సరే కానీ కోమల ఫోటో బాగుంది కోమలి.
బాగుంది.
ఆ లైట్ అయ్యి అక్క, లైట్ అయ్యి
ఏడా?
ఆడ స్విచ్ ఉంది చూడు, ఆడ పెట్టింది కదా స్టిక్కర్.
ఓహో ఇప్పుడు డెకరేషన్ మనం హైలైట్.
ఇంకేంది వాయిస్ చూడండి, మేము ఎట్లా డెకరేషన్ చేసినామో నేను కోమలి కలిసి చేసినాం. కింద కూడా బెలూన్స్ ఉన్నాయి చూడండి.
సో జ్యోతికి ఎప్పుడు ఇట్లా మేము చేయలేము, ఫస్ట్ టైం చేస్తున్నాం. ఆమె రియాక్షన్స్ ఎట్లుంటాయో చూడండి, చూపి ఒకసారి మొత్తం చూపి. సో ఇంకా ఇక్కడ క్యాండిల్స్ వెలిగియలేదు, ఎందుకంటే బిడ్డకి ఏమైనా అవుతుందేమో అని భయానికి. ఆమె రాగానే వెలిగిస్తాను. ఇక్కడ కేక్ పెడతాము, ఆమె అక్కడ కూర్చుంటుంది. బాగా అందంగా కనిపిస్తుంది. చెప్పినా కూడా మెరూన్ కలర్ చీర లేదంటే రెడ్ చీర కట్టుకో అని చెప్పి వస్తుంది. రాగానే కెమెరా పెడతాను. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. జ్యోతి గురించి ఒక్క విషయంలో ఏం చెప్పాలంటే ఏం చెప్తావు చెప్పు?
మా చెల్లి బంగారం.
అంతేనా? ఇంకేం చెప్పవా?
ఇంకేం చెప్పాలి, అంతే. అంతకు మించి ఇంకేం చెప్పినా వేస్టే.
ఎందుకంటే నేను చెప్పాలంటే క్యూట్ లిటిల్ ప్రిన్సెస్ అని చెప్తా.
నువ్వు
ఇంకోటి, బయట ఎవరితో ఎలా ఉన్నా నా వరకు జెన్యున్ ఉంటుంది. నేను ఏదన్నా విషయంలో హర్ట్ అయినా వాళ్ళ సొంత వాళ్ళైనా మమ్మీ అట్లా అనకు మమ్మీని, అక్కన ఎందుకు అంటున్నావు అట్లా, అన్న అలా ఎవరైనా అన్న వాళ్ళ సాయిగడ హర్ట్ చేసినా వాటెవర్ ఎవరు హర్ట్ చేసినా ఎందుకు అంటుర్రు అక్కన ఎందుకు అంటుర్రు అని సీరియస్ అవుతుంది.
నా ప్రాణం నీదేనా, నీకోసం ఏదైనా.
మన దగ్గరకు వచ్చి నీకోసం నాకు తెలుసక్క నువ్వేంటో అని మంచిగా కేర్ చేస్తుంది. సో సపరేట్ జోన్లో నాకు జ్యోతి ఒక కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఆమె ముందు బూతులు మాట్లాడాలని ఆలోచిస్తా, తన ముందు ఏదన్నా ఓవర్గా ఏదన్నా చెయ్యాలన్నా కూడా ఆపేస్తా. ఎందుకంటే తనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ తనకి ఇస్తాం. Because తెలుసు కాబట్టి, తెలుసు కదా మీ అందరికీ జ్యోతి అంటే రిషి స్టైలిష్ ప్రాణం కాబట్టి ఆమెనే కాల్ చేస్తుంది. జ్యోతి అంటే రిషి, సో జ్యోతి అంటే రిషి స్టైలిష్ ప్రాణం కాబట్టి వాడు యాజ్ మా ఫ్రెండ్ కాబట్టి రిషిని ఎట్లా చూస్తుందో ఆమె సాయి కూడా అట్లనే చూస్తుంది.
వచ్చింది చూడండి గాయస్ మొత్తం. అది ఆపి
So guys, once again happy birthday Jyothi. నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. నీకు ఎలాంటి కష్టం ఉన్నా మీ మమ్మీ అంతా మీ అన్న అంత ఉండకున్నా సరే ఇంత పర్సెంట్ అయినా ఉండడానికి ట్రై చేస్తాను.
ఈ అలలా గట్టు ఆ పూల చెట్టు నిన్ను చల్లబడు.
అంతేనా? నువ్వు చెప్తావు కానీ ఇంకా
అంతే, నేనేం చెప్పను. తోలుకొచ్చి కేక్ కట్ చేయించి హ్యాపీగా రేపు సెండ్ ఆఫ్ ఇచ్చేస్తా.
సో గైస్, మన ప్రిన్సెస్ అయితే వచ్చిందనమాట.
ఫస్ట్ నేను వెళ్తా, ఇది పెట్టేస్తా.
అరే ఎందుకే ఆగమగం చేస్తావు?
పెట్టి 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 పెట్టి.
దాదా హాయ్ జ్యోతి ఆంటీ, అది
మమ్మీ రాలేదు.
ఎందుకు
ఇది పట్టుకో. ఏంటి గాయస్, ఏం చేస్తున్నారు? పట్టుకో guys, we have a surprise for you.
నిన్ను కొంచెం ఖరాబ్ చేద్దాం. Okay
ఆగు.
ఈవెంట్. అబ్బా ఎందుకు ఇంత కంగారు పడిపోతుందో ఈరోజు అసలు.
ఏం చేస్తున్నారు మీరంతా? గాయస్ నన్ను ముట్టుకోకండి.
పోయి నిన్నే
బ్యాడ్.
ఒక్క నిమిషం.
ఇది ఇప్పుడే పెట్టేస్తారా? ఇది మీకు ఇంతే ఏంట్రా, ఇంత ఆవేంట్రా మీకు?
ఇప్పుడు పెట్టకదు, మళ్ళీ తీసేటప్పుడు దానికి ఇబ్బంది అవుతుంది.
ఓకే పెట్టచ్చు.
లేదు, దాని కింద పెట్టా.
ఓకే గాయస్ కదండి. అరే వాళ్ళు లోపలికి వెళ్ళాక కేక్ ఓపెన్ చేపిస్తారా?
ఇది చేతిలో పట్టు,
ఇంత
చేతిలో పట్టుకోరా?
ఏయ్ ఇది చేతిలో పట్టుకో.
చేతిలో పట్టుకోవాలా? సారీ.
సో గైస్ ఫైనల్ అయితే మేము లోపలికి వచ్చేసాం.
కళ్ళు మూసుకొని నీకు ఒకటి ఇస్తాం, ఓపెన్ చేయాలి.
నువ్వే పట్టుకోరా పాపం దీనికి.
ఆగు.
అక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
ఏ వద్దు, కొట్టకు గుడ్లు,
ఓ దుమ్ము.
గుడ్లు మాత్రం వద్దు. టమాటాలు ఓకే అని చెప్పాను కదా, టమాటాలు
ఏ
రండి రండి
మాత్రం
పిండి పిండి కదా మీరు కొడతానన్నారు.
ఏ ఎవర్రా టమాటాలు గుడ్లు అంటున్నారు?
రండి రండి రండి.
వద్దు. టమాటా అరే వద్దు,
నేను భయపడుతున్నాను కదా,
అప్పుడే కాదు, అప్పుడే కాదు.
ఇక్కడ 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 రారా ఫస్ట్.
నేనున్నా సార్, అసలు భయపడద్దు.
ఏ వద్దు, తీసేద్దాం ఇది.
అదే మా పిన్ని ఉంది నాకు కాలుతుంది.
తీయబడ్డది.
అసలు నువ్వు ఎందుకు అలా ఫస్ట్ ఇది తీసేద్దాం గైస్. నైస్, ఓ నైస్. నెక్స్ట్ ఏం చిక్కుకోవాలి భయపడకు.
Guys, what is this?
What's this?
ఏం మాయ జరుగుతుందో గుండె లోపల నన్ను నీ
Little surprise for you.
ఇంక చిన్న Okay రావా కొంచెం నీకోసం.
ఇదేందో చిక్కుకుంది నా.
నీ బర్త్డే నీకే చిక్కుకుంది.
ఇది ఓ బర్త్డే, హ్యాపీ బర్త్డే.
ఇది ఇలా పట్టు, పట్టు.
అది ఒకసారి తీసుకోవా ఫ్రెండ్స్?
కీ తీసుకో.
అది కీ, ఓన్లీ కీ తీసుకో.
ఓ కీ తీసుకోవాలా?
నువ్వు గెస్ట్ రా, అలాంటివన్నీ
హారత్, నేను హారత్ తీసుకోలేను.
అరే ఏంట్రా ఇది?
హారత్ తీసుకుంటా.
ఇవి ఫార్ములే అవుతుంది guys.
Okay.
Okay okay, please open the lock.
చాలా పెద్దలాగేశారు
నంగానా చీకట్లోన అది సాంగ్ ఉంటుంది చూడు.
నీకు అందులో లోపల స్పెషల్ పర్సన్స్ ఉన్నారు, ఎవరు అనుకుంటున్నావు
కాదు.
నంగానా చీకట్లోన.
చెప్పు. లోపల స్పెషల్ పర్సన్స్
నంది కొండ వాగుల్లోన నల్ల తుమ్మ నీడల్లో.
అది అంగానాల
ఉన్నారు, ఎవరు అనుకుంటున్నావు?
సాయమ్మ లాగ్ చూడు పెద్దది,
కాదే,
అది తీయాలి ఫస్ట్.
చాలా పెద్ద లాగేశారు.
Oh God, what is this?
రారా ఓకే ఓకే,
ఏంటిది ఇది?
లాగ్ చూడు, లాగ్ జుమ్ జుమ్.
వావ్,
చాలా పెద్దది అది. కొమ్మల ఐడియా మనది కాదు. మనకి ఇంత తెలివితేటలు ఉంటే బాగుంటుండే ఈ పాటికి మనం.
ఇదేంటిది? Happy birthday.
Yeah,
birthday girl.
Oh thank you.
లోపల స్పెషల్ పర్సన్స్ ఉన్నారు, ఎవరు అనుకుంటున్నావు?
మీ ఫ్యామిలీ మెంబర్స్
మా ఫ్యామిలీ మెంబర్స్, మా అన్ననా?
ఓపెన్ చేసి చూడు.
మా అన్ననా ఏంటాడు? అమ్మా
ఏమిటో ఇవాళ రెక్కలొచ్చినట్టు వింతగా.
అన్నయ్య.
Jyothi చూస్తే సాయి పల్లవే గుర్తొస్తుంది నాకైతే.
అమ్మ నిద్రపోదాము.
ఓ గైస్,
నేను నిజంగా చెప్తున్నా,
నాకు ఒకప్పుడు కనిపిస్తుంది ఆ జుట్టు వల్ల మొత్తం.
ఫ్యామిలీ మెంబర్స్ సాయం ఉన్నాడా?
యా తెలీదు నాకు, జస్ట్
రియలీ?
నా లవర్ నీకు ఇచ్చేస్తున్నాను, ఇదిగో.
అంటున్నా.
అవునా, తీసేసుకున్నానే.
సరిపో, ఇటు ఇచ్చే, నాకు ఇచ్చే. ఏ తీరా
ఇదేదో వెరైటీగా ఉంది.
సనక్కు ఉంది లోపల,
ఓహో, తెలిసిపోయిందా మీ అందరికీ?
అంటే సనా వదిన
సనా వదిన ఉంది లోపల.
తెలిసిపోయిందా? సనా వచ్చి తెలిసిపోయిందా?
It's cute. పక్కకు పెట్టండి గైస్, తీసుకుంటా మళ్ళీ.
క్యూట్. తీసుకెళ్ళిపోతా, మీకు తెలీదు ఆమె.
క్యూట్గా ఉంటే తీసుకెళ్ళిపోద్ది.
కొడతారా ఏంటి కొంపలు తీసి బెలూన్స్ తోటి?
ఇగో మా ఓకే కొట్టాం, బెలూన్స్తో కొట్టామా మేము?
కొట్టారు కదా. అమ్మ నాకు భయం వేస్తుంది, నీకు భయం వేస్తుంది.
ఏ ఏమైంది?
బాగుందే చలి ఇదే నా ప్రేమ.
తీరా
మన్నున్నాడా?
నువ్వు తీయొచ్చు కదా, ఇన్ని డౌట్లు అడుగుతావు కదా.
నిజంగా భయం వేస్తుంది పిన్ని.
కోపం మీ వదిన ఇక్కడ ఉంది, అంత open.
అందుకే రిషాన్ వాళ్ళ పెళ్ళైంది Happy birthday, happy birthday to you Jyothi.
Happy
Happy birthday.
Thank you, thank you so much. Thank you వదిన.
పోన్లే.
Thank you అన్నయ్య.
happy birthday Jyothi.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా.
ఓకే కూర్చో, sit it please, love it, sit it.
అరే ఏమైంది?
అందుకే
కొంచెం
Jyothi చెల్లె అంట. వావ్, అయితే మా అన్నయ్య చేపించింటాడేమో.
మీ అన్నయ్య
ఆ డోర్ దగ్గరికి
చెప్పా కదా, ఇద్దరు అన్నయ్యలలో ఎవరొకరన్నా సాయన్న పేరు చెప్పినా కాబట్టి ఓకే అని చెప్పేసి. జరుగురా అడ్డంగా.
సో ఇటు జరుగు కెమెరా. ఓకే
ఇది దీంట్లో చెక్కేనా?
చెప్పే
ఇప్పుడు లైట్ వేద్దామా? సో లైట్ వేద్దామా ఫ్రెండ్స్? లాస్ట్ లైట్.
వేయండి. ఓకేనా?
Wow nice, చాలా బాగుంది తెలుసా Jyothi, నువ్వు అందులో కరెక్ట్ ఫిట్ అయినావు.
పర్లేదు వాష్రూమ్.
చాలా క్యూట్ గా ఉంది.
సో నువ్వు కెమెరా ఉంది.
నాకు చాలా నచ్చింది.
ఇక్కడ ఉంది
అన్న ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావా నాకు?
అది పోయి అడ్డం నించుంటామైంది.
వెళ్ళిపోతున్నావు కదా అందుకే
పాపే బాగుందా?
ఏడుపొస్తుంది, ఏడ్చేయమంటారా?
ఏడ్చేయి.
ఏడ్చే ప్లీజ్, మా కోసం ఏడ్చే.
ఏడ్చేయద్దు,
నువ్వు వెళ్ళి ఏడుస్తుందా?
ఆమె ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకమే.
ఏడ్చొద్దు.
ఊకేడు అని.
ఏడుస్తుంది ఏడుస్తుంది నీ అమ్మ, నీకు ఏడుపు తెలియదు, నవ్వు తెలియదు.
ఏడుస్తుంది మాకు. ఏడోకి ఏడోకి మీ అన్న ఉన్నాడు కదా. సో ఇంతవరకు జ్యోతికి మేము ఎవ్వరం ఏం చేయలేము. నేనైతే ఏం చేయలేను, మౌనికక్క చేసే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు
అందుకే
ఏ నేను చాలా చేసా తెలియకుండా.
స్టార్టింగ్ నుంచి ఉన్నారు. నేను నా లైఫ్లో ఇప్పటివరకు ఇన్ కేస్ నేను ఒక చాక్లెట్ కూడా తీసేయలేను ఆ పిల్లకి. ఫస్ట్ టైం ఇట్లా జరుపుతున్నాం.
పసిచిలక పసిచిలక నీ కలనే కన్నానే.
సో చెప్పు మీ చెల్లె గురించి.
సో నేను ఎక్కువ ఏం చేయలేదు జ్యోతికి. సో అందుకే
నన్ను సెండ్ ఆఫ్ చేయడానికి కూడా రాలేదు మా అన్నయ్య లాస్ట్ టైం అయితే.
ఆంటీకి వేసినాం.
పోయినసారి రాలేదు, అంతకు ముందుసారి పోయినా అనుకో. సో అందుకే ఏం చేయలేదని బర్త్డే వెళ్ళిపోతుంది కదా, అందుకే బర్త్డే సెలబ్రేషన్ చేద్దామని.
ఫస్ట్ ఒకసారి క్యాండిల్స్ ఊపేవా? అది అయిపోతుంది.
అది ఊపి అది ఆరిపోతుంది ఫస్ట్.
ఎంత స్టైలిష్ క్యాండిల్స్ తెలుసా అవి, నువ్వు వీడియోలో చూస్తే షాక్ అవుతావు. Happy birthday
Happy birthday
Birthday to you.
happy
Happy birthday to you.
happy birthday to you.
Happy birthday
Jyothamma ఇది పెట్టలే, ఇంకా ఇది పెడతాం.
Sai.
ఆ తర్వాత
ఇది పెడతాం
అది అన్నాడు, అది నేను చేస్తాను, నాకు ఇష్టం. ఇంకోటి ఉంది తెచ్చు.
కానీ గెలకన్నా వదిలే.
అద్దొద్దు,
కొంచెమే అంతేం కొట్టాం మేము, మంచిగా
ఆగు, ఫస్ట్ ఇది లైట్ చేయాలా?
ఇది
లైట్ చేయరా, లైట్ చేయి, లైట్ చేయి, లైట్.
కేక్ కట్ చేసిన తర్వాత మాట్లాడు.
నీళ్ళు పెట్టు,
నాకు నాకు ఇక్కడ
ఇది పెట్టాలా?
పెట్టు.
పెడుతుంది చూడు.
బయట పెట్టు.
Happy birthday to
day నీకు ఎంత తెలివిరా.
అరే అది వద్దు,
వచ్చింది వచ్చింది.
అరే
పట్టుకో పట్టుకో. Happy birthday.
Happy birthday Jyothamma.
Happy birthday to thank you guys, thank you very much.
ఇది ఎత్తులో పడితే
Okay, so ఎక్కువ వద్దులే, ఆమె ఇబ్బంది పెట్టారు. ఆమె సారీ, ఆమె క్యూట్గా రెడీ
ఇప్పుడు ఆమెతో మాట్లాడు.
Cut చేయి, కేక్ కట్ చేయి.
వచ్చింది.
క్యూట్ గా రెడీ వచ్చాను నేను. ఇది ఎక్కడ పెట్టింది?
కాలుతుంది అది.
బ్యూటిఫుల్ గర్ల్ కి బ్యూటిఫుల్ బర్త్డే. సరే అందరు గిఫ్ట్లు తెచ్చారా?
సో రేపు ఎన్ని గంటలకు ప్రయాణం? ఎట్లా రేపు ప్రయాణం వీడియో గల్లీ పురుషులు పడుతుంది ఫ్రెండ్స్, అది మాత్రం మర్చిపోకండి.
2:30.
ఫస్ట్ కేక్ కట్ చేయి.
ఓకే కట్ చేస్తా. ఫోటో తీసుకున్నావా?
ఫోటో తీసుకోలేము, అది ఆప్షన్ ఉంది.
హ్యాపీ బర్త్డే to me.
ఇది నా సైడ్ నుంచి.
ఆగో ఇంకో ఇక
Wow,
ఏముంది పేరు చదవండి.
వదిన. ఇది లాస్ట్లో కట్ చేయి, ఎందుకులే మనకి ఇప్పుడు.
ఇది ఒక పిక్స్ తీసుకో దాంతో.
ఓకే
సరే ఎవరికైనా తెలిసిన బర్త్డే ఎప్పుడు
తెలుసు, సెప్టెంబర్ 29.
ఓకే కొంచెం
ఓకే తర్వాత పెట్టుకుందాం, ఇప్పుడు మాట్లాడదు అంతే.
అసలు వద్దు.
అడుగు.
తినవా?
ఎగ్ కాదు అసలు, నేను తిన్ను మొత్తం కోల్డ్ కఫ్ నఫ్ ఉంది.
రేపు వెళ్ళిపోతున్నావా జ్యోతి?
ఊరికనే ఇట్లా, ఊరికనే అట్లా.
అయితే
చాలు.
రేపు పోతున్నావా?
వస్తున్నామని స్పెషల్ వీడియోస్ పెట్టించింది.
2:30కి.
ఏ అన్న చెల్లెలు
అది
అన్న చెల్లెలు సేమ్ కలర్, ఆటోమేటిక్ మ్యాచ్ అయింది.
అనుబంధం.
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
హ్యాపీ బర్త్డే జ్యోతమ్మ.
గిఫ్ట్ అడగచ్చు.
అదే పెద్ద లేదు చాలు.
ఆడే పెద్ద గిచ్చి నడిపోతున్నావు కదా చైన్ ఇచ్చి అంటాడు.
నీ బర్త్డేకి కాదు, నీ బర్త్డేకి నువ్వు మిస్ అవ్వవా మమ్మల్ని అందరినీ అక్కడికి వెళ్ళిన తర్వాత?
సేమ్ పించు. లాస్ట్ మీద ఎంత మిస్ అయ్యాను తెలుసా? అంటే సెకండ్ ఇయర్ లో మిస్ అయ్యాను, ఏడ్చాను.
ఫస్ట్ ఇయర్లో ఉండే కాబట్టి ఫస్ట్ ఇయర్లో ఫామ్ హౌస్లో జరిగింది.
సెకండ్ ఇయర్ లో మాత్రం అక్కడే జరిగింది. ఆ రోజు అయితే ఏడ్చేసా, కాల్ చేసి ఏడ్చేసా.
ఏడ్చింది, అవును ఫోన్ చేసి ఏడ్చింది.
మరి ఈసారి
ఈసారి కూడా అక్కడే.
ఇప్పుడు అందుకే కదా నేను హ్యాపీ చేయడానికి ఇక్కడ మేము ఎందుకు చేస్తున్నాం.
అందుకే అంతకు ముందే కట్ చేపిస్తున్నాం.
ఇంకా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలి, అక్కడ ఏం లేదు నీకు. ఇంకా బర్త్డే
యాక్చువల్గా ఆంటీని కూడా లాక్ చేద్దాం మంచిగా ఇటు వస్తే అనుకున్నాం.
ఆడ మీ ఫ్రెండ్స్తో చేసుకో అప్పుడు.
మా పిన్ని కుడుతుందా? I love my పిన్ని.
ఓకే అక్క, నీకు కొంచెం కొడతా పిన్నికి కూడా అన్ని
I also
నువ్వు పిండి కొట్టినట్లేదు, నాకు కొట్టినట్టుంది.
సాయిగా. అరే అదేంటారా ఈ కోమల్లాగా ఇటు తిరిగినా అటు తిరిగినా నీ చుట్టే తిరుగుతా అన్నట్టు సన వచ్చి దొబ్బి పడేస్తా అన్నట్టు ఉంటారా?
Thank you నీకు.
ఇప్పుడు మా వదినకి పెడతా.
అయ్యో అయ్యో రా వదిలే, అయ్యో దాయే వదిలే,
వదిన అంటున్నాను నేను. Thank you వదిన for your
నేనేనా?
అయ్యో
all your time.
నేను కాదే.
దా వదిన నీకు కూడా పెడతా.
అబ్బా
పట్టుకొని పట్టుకొని కోమలని పట్టుకొని. అసలు ఆ చూడు పాపం కోమలి చేసింది, కోమలి వదిన చేసింది.
చాలా కష్టపడి చేసింది
ఏంటే
గిఫ్ట్ రా, శాంపిల్ గిఫ్ట్స్ ఉండాలి కదా, అట్లా ఉండొద్దు.
Advance happy birthday.
Thank you.
అడ్వాన్స్ కావాలని చెప్పి.
అని please.
Thank you.
Happy birthday baby.
నీ అవ్వ.
అక్క వద్దే ప్లీజే.
వదినా.
అంటే అజయ్ అన్నా కదా నీకు. ఎక్స్ వదినా.
బ్రేకప్ అయింది కదా అందుకే.
బ్రేకప్ అయినంత మాత్రాన అట్లా రిలేషన్స్ మారవు బ్రో.
హ్యాపీ బర్త్డే అక్క నాకు చెప్తుంది.
Thank you వదినా.
సో గైస్ మేమందరం
జిందగీలో ఫస్ట్ టైం వదిన అని పిలిచింది నన్ను Jyothi.
మేమందరం కూడా జ్యోతిని చాలా మిస్ అవుతాం. Jyothi మా లైఫ్ లో
కెమెరామ్యాన్ ఇది నీకే.
చాలా స్పెషల్ పర్సన్ మాకు Jyothi.
లేదు కోమలి తీసేస్తుంది.
సాయి తీస్తాడులే కోమలి, టెన్షన్ తీసుకోకు.
పట్టుకో.
ఇప్పుడు ఇందాక అదే ఉన్నాను. నేను ఎందుకు ఎంజాయ్ చేయలేకపోతున్నాను?
కోమలి, బాగా కేక్ పెడుతుంది.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
మండుతున్నట్టుంది.
ఎక్కడ మండుతున్నట్టుంది.
నాకు అలాంటివి ఉండవు.
ఇది అంటుంది నీ ఫ్రెండ్.
మీరు ఎంత రెచ్చదగినా
గుర్తు పెట్టుకొని ముంగడ వాళ్ళిద్దరు క్లోజ్ ఉంటే నేను తీసుకోలేదు, నాకు మండుతుంది. నాకు మండుతుంది, నేను తీసుకోలేకపోతున్నా. వాడతా
ఎట్లా గుండె దగ్గర అతక పెడతా.
ఇదివరకే గొంతంతా పోయింది నాది.
పాపము ఆమె అది అతికిచ్చేటప్పుడు ఎన్ని రోజులు కొరికిందంటే అవి ఆగాలని చెప్పేసి, అవి ఆగకపోయేసరికి ఎంత హర్ట్ అయిందో నాకు తెలుసు.
Thank you Komali, thank you so
ఆగురి. So guys అందరికి ఫైనల్ గా ఒకటి చెప్తున్నా, చెప్పి వీడియో కట్ చేస్తాం. So once again happy birthday Jyothamma.
Thank you so much.
ఇప్పుడు ఈ ఇయర్ Kazakhstan జరిపి నెక్స్ట్ ఇయర్ ఇక్కడ జరుపుకోవాలని కోరుకుంటున్నా.
నెక్స్ట్ ఇయర్ వరకు మీరు డాక్టర్ కావాలి.
సో ఈ ఇయర్ ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నా, సిచ్యువేషన్స్ బాగాలేవునవి.
చాలా చాలా పెద్ద గిఫ్ట్ నాకు.
నెక్స్ట్ ఇయర్ ఇక్కడ జరుపుకున్నప్పుడు పక్కా గిఫ్ట్ ఇస్తా. సో నేనైతే
నేను నీ బర్త్డే వరకు గిఫ్ట్ పంపిస్తాను.
నగిరో నగినారో నగిరో నగినారో ఒకను.
నేనే నీ బర్త్డే వరకు నేను డబ్బులు వేస్తాను, నువ్వు కొనుక్కోడు.
ఎంత ఇస్తావు చెప్పు.
నీకు ఒక డ్రెస్ కొనిస్తా. అవి చూడు 10 15 ఓ 10,000 5,000 6,000 వేసినా కూడా ఒక డ్రెస్ వస్తుంది.
అక్కడ పైసలు
Minimum 1 lakh bro.
అదే.
మినిమం 1 లాక్ పండగ.
మినిమం
పండు వదిన ఇస్తుంది, ఎక్స్ పండు వదిన.
2 లక్షలు.
అదే అడుగుతా.
ఏం పైసా ఎవరు ఏ పైసలు పంపినా అక్కడ పైసలే పంపాలా.
ఓ షిట్.
అక్కడ ఇక్కడ ఎక్కువ అవుతాయి కాబట్టి.
యా.
సో ఎవరైనా you miss me?
Yeah, of course. I miss you all.
Okay.
ఎక్కువ మిస్ అయ్యేది ఎవరిని?
అది మన పేరు ఎలాగ కాదు, అది ఎలాగో మన పేరు చెప్పదు.
కదా, అది అస్సలు మిస్ కాదు అది.
కాదు, అది ఎలాగో మన పేర్లు చెప్పదు, ఇజ్జత్ తీసుకోవడం ఎందుకు దీనికి?
సరే, చిన్నోడు ఆయన అలా అన్న పేరు చెప్పలేదు కానీ
అమ్మని కూడా, అమ్మ మిస్ అవుతాను, అది ఆఫ్ ఉంటది ఆల్వేస్.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
ఇంగో
అమ్మ ఏడుస్తదే మా పెద్దమే.
చిన్నోడు రైనాకి మాటలు రావు పాపం, అవి మూగ జీవులు అట్లా పిలిస్తే చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అవుతాయి కదా. సో వాటి మీద ఎప్పుడు నాకు మా అన్నకి ఎప్పటికీ ప్రేమ ఉంటది.
డాగ్స్ మీద ఈ కుక్కలు కూడా.
మీరు అందరూ సిటీలో ఉంటున్నారు, కానీ వాడు ఒక్కడే అక్కడ శంషాబాద్ లో ఉంటున్నాడు అంటే వాటి కోసమే, వాటి ఫ్రీడమ్ కోసం.
హలో.
అమ్మా.
ఆ కుక్కలు ఈడ కూడా కుక్కలు ఉన్నాయి, మర్చిపోకు. ఈడ కూడా కుక్కలు ఉన్నాయి.
మమ్మల్ని కూడా ప్రేమించు.
హైబ్రిడ్ కుక్కలు ఇక్కడ.
చెప్పు అది.
హైబ్రిడ్ కుక్కలు ఇవి, హైబ్రిడ్ కుక్కలు.
అక్కి, లోపలికి రా.
ఇగో ఇగో బుల్డోజర్. అదేంటి లడ్డు కర్ర ఇట్లా పెద్ద ఇట్లా పట్టుకున్నా.
Doberman.
Doberman, Doberman.
Golden retriever.
సరిపోతావన్నా నువ్వు.
ఛీ, అవును, ఇప్పుడు అసలు మనందరం
గోల్డెన్ రిట్రీవర్ అంట.
ఇది పిచ్చి కుక్క.
కోమలి.
పిట్బుల్, పచ్చి కుక్క.
పిట్బుల్ కాదు, మినిమం.
క్రాస్ బ్రీడే.
అంటే ఏంటి?
ఏ క్రాస్ బ్రీడ్ రా ఇది. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to It's Me Crazy Sana. Love you all, bye.
And రేపే Jyothi వెళ్ళిపోతుంది.
సో అట్లనే
చేసుకో, గల్లీ పోలీస్.
గల్లీ పోలీసుల వీడియో వస్తది, అన్ని పట్టించుకోకరి.
సో మా చెల్లెకి అందరు బర్త్డే విషయం చెప్పారు. చలో.